కంచి కామాక్షి అమ్మవారు ఒకప్పుడు తాంత్రిక రూపంలో ఉండేవారని, పల్లవులు నిర్మించిన కంచి ఆలయంలో పగలంతా భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు రాత్రి అయితే చాలు గర్భగుడిని దాటి బయటకు వచ్చి తామస గుణంతో దొరికిన వారిని దొరికినట్లే మింగేసేవారు. దాంతో ప్రజలంతా రాత్రి బయటికి రావాలంటే భయపడేవారు. పల్లవరాజులు ఎన్నో యజ్ఞాలు హోమాలు చేసినా ఏ ప్రయోజనం లేకపోయింది. అలాంటి సమయంలోనే ఆదిశంకరాచార్యులు పల్లవరాజ్యంలోకి వస్తారు. పల్లవరాజు భయంతో, స్వామి, రాత్రి అమ్మవారు సంచరిస్తారు, దయచేసి అంతఃపురంలోనే ఉండండి అంటాడు. కానీ శంకరాచార్యులు అమ్మ దగ్గరికి వెళ్ళడానికి భయం ఎందుకు అని ఆ ఆలయంలో ధ్యానం చేస్తానంటారు. ఆ రాత్రి నిశ్శబ్ద ఆలయంలో ధ్యానం చేస్తున్న శంకరాచార్యుల దగ్గరకు తాంత్రిక రూపంలో కామాక్షిదేవి వస్తుంది. ఆయన్ని చంపడానికి ముందుకు వెళ్ళగానే శంకరాచార్యులు ధ్యానం నుంచి బయటకు వచ్చి తన కవిత్వంతో అమ్మవారిని ప్రార్థించాడు. ముగ్ధురాలైన అమ్మవారు ఏం వరం కావాలి అని అడుగుతుంది. అప్పుడు శంకరాచార్యులు, తల్లి, మీతో నేను పాచికలు ఆడాలి, నేను గెలిస్తే ఈ సంహారం ఆపాలి, నేను ఓడితే మీ మొదటి ఆహారం నేనే అంటాడు. ఆట మొదలై తెల్లవారే వరకు కొనసాగుతుంది. చివరికి అమ్మవారు అంటుంది, నేనే గెలిచాను. అప్పుడు శంకరాచార్యులు నవ్వుతూ, ఆటనైతే మీరే గెలిచారు తల్లి, కానీ వాస్తవానికి నేనే గెలిచాను అంటాడు. అప్పుడే ఏకాంబరేశ్వరుడు చెబుతారు, దేవి, శంకరాచార్యులు సంఖ్యాశాస్త్రంతో ఒక శ్రీచక్రాన్ని సృష్టించి నిన్ను అందులో బంధించాడని. శంకరాచార్యుల తెలివికి మెచ్చిన కామాక్షిదేవి తన తామస గుణాన్ని జయించి సౌమ్య రూపంలో స్థిరపడుతుంది.